Hi friends, welcome back to our channel DAKSHINYA Trendz. DAKSHINYA Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మాత్రం చాలా మంచి కలెక్షన్ అండి. ఆల్రెడీ ఇది ఒకటి వీడియో పోస్ట్ చేశాను, బట్ కాకపోతే అప్పుడు ఇంకా నాకు స్టాక్ అయిపోయింది, ఒకటి నాకు స్టాక్ అందలేదండి. సో కానీ చాలా మంది అడుగుతూ ఉన్నారు, అందుకని మరలా తెప్పించానండి స్టాక్ అయితే మాత్రం. అసలుకి కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం చూపించిన వాటికన్నా కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి అయితే చూసేసేయండి. ఓవరాల్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకేనండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుందండి. ఒక్కసారి చూసేయండి, రిచ్ పళ్ళు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇది రిచ్ పళ్ళు వస్తుంది శారీకి. శారీ అంతా లుక్ చూడండి, ఇదేంటో ప్యాచులు ప్యాచులుగా ఉందనుకుంటున్నారా? కాదండి, దూరం నుంచి అలా ఉంది. ఇదిగోండి డిజైన్ అనమాట. ఓకేనండి, ఇది వచ్చేసి మనకు చూడటానికి ఆర్గంజా బేస్ ఉంది కానండి, బట్ ఇది ఆర్గంజా అయితే కాదండి. ఇవి వచ్చేసి మనకి చినాన్ పట్టు అండి. ఇదిగోండి, ఇది వచ్చి బోర్డర్ ప్యాటర్న్. బోర్డర్ చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఓవరాల్ గా శారీ లుక్ అనమాట. ఒక్కసారి బ్లౌజ్ చూసేద్దామండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి ఇవి ఫ్యాబ్రిక్ ఏంటి అంటే సారీ ఇవన్నీ వచ్చి కూడా మనకేంటంటే ముందుగా సూక్ష్మ లోపాలు వస్తాయండి. అంటే ఏంటి, ఎక్కడన్నా చిన్న చిన్న మిస్ అంటే మిస్ వీవింగ్స్, ఇవి ప్రింట్ కాదు కదా. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, దీనికి డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చాడండి. బ్లౌజ్ ప్యాటర్న్ చాలా బాగుంది. అలాగే హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఇచ్చాడు. ఓకే, శారీ వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసి కింద వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అనమాట. ఇవన్నీ కూడా వచ్చేసి ఏంటంటే మనకి ఫస్ట్ గా వచ్చేసి సూక్ష్మ లోపాల్లోనే వస్తాయండి. అంటే ఏంటి సూక్ష్మ లోపాలంటే డ్యామేజెస్ కాదండి, ఎక్కడన్నా చిన్న చిన్న మిస్ప్రింట్స్ అండి. మిస్ప్రింట్స్ ని సూక్ష్మ లోపాలు అంటాము. బట్ కాకపోతే ఇవి వీవింగ్ శారీస్ కాబట్టి ఇది చూడండి బార్డర్ ఎంత బాగుందో, చాలా నీట్ గా ఉంది. ఇదిగోండి ఓవరాల్ గా శారీ. ఇది రిచ్ పల్లూసేనండి. వీటన్నిటికీ కూడా రిచ్ పల్లూస్ వస్తాయి. బ్లౌజ్ కాన్సెప్ట్ మాత్రం కొంచెం మారుతుంది. ఇవన్నీ కూడా మనకి మిస్ ప్రింట్స్ అంటే ఏంటంటే మిస్ వీవింగ్, ఇవి ప్రింట్ కాదు కాబట్టి ఎక్కడన్నా పోగుపోవటం అది కూడా రావచ్చు రాకపోవచ్చు అండి. కంపల్సరీ రావాలని రూల్ ఏం లేదు. ఎక్కడన్నా అంటే ఒక ట్వంటీ ఫైవ్ శారీస్లో ఎక్కడన్నా ఒక శారీకి రావచ్చు రాకపోవచ్చు. పెద్ద పెద్దవైతే మేమే పంపమండి, చెక్ చేసి పంపుతాము. చిన్న చిన్న మిస్ వీవింగ్స్ అయితే మాత్రం మీరు సర్దుకోవాల్సి ఉంటుంది. అలాగే వచ్చి ఇవి బయట ప్రైజింగ్ చాలా ఉన్నాయండి. ఇవి ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ పట్టు వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీలో ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ కాన్సెప్ట్ చూద్దాము, చాలా డిఫరెంట్గా ఉంది. వావ్, సూపర్గా ఉందండి.
ఇవి వచ్చేసి చినాన్ పట్టు అండి. చూడటానికి మనకి నా నేను అనుకున్నాను ఆర్గంజా అనుకున్నానండి, బట్ ఆర్గంజా బేస్డ్ కాదు, చూడటానికి అలా అనిపించినాయి కానండి. ఇది వచ్చేసి మనకి చినాన్ పట్టు వస్తుందండి. ఇదిగోండి ఇలా ఉంది ఫ్యాబ్రిక్. అంటే ప్యాటర్న్ బట్టి కూడా మారిందండి. జనరల్గా అయితే ఈ ఈ డిజైన్కి వచ్చేసి ఈ ప్యాటర్న్ అలా ఉంది. అలాగే వచ్చి ఇది ఫస్ట్ చూపించాను చూసారండి, ఎల్లోకి అయితే అది కొంచెం ఆర్గంజా బేస్డ్గా అనిపించింది. ఇదిగోండి దీనికి వచ్చి ఇలా ఉంది. అంటే ఏంటంటే డిజైన్ బట్టి కూడా మనకి ప్యాటర్న్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, అదొక్కటి గుర్తించండి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, ఇవి చినాన్ పట్టు వస్తుందండి. చినాన్ పట్టు అలాగే వచ్చేసి మొత్తం ఫుల్ ఆఫ్ వచ్చేసి మనకి కొన్ని జాల్ డిజైన్స్ వస్తాయి, కొన్ని బుటీ డిజైన్స్ వస్తాయి, కొన్ని ఏమో మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. అలాగే వచ్చి రిచ్ పల్లూస్ కంపల్సరీ వస్తుంది, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. అలాగే శారీ లైట్ వెయిట్, వెయిట్ గురించి మాట్లాడుకున్నట్లయితే శారీ లైట్ వెయిట్ ఉంటుందండి. అంటే అడుగుతారనమాట కంపల్సరీగా కస్టమర్స్ అండి, మేము లైట్ వెయిట్ ఉంటేనే యూస్ చేయగలమండి అని చెప్పని. సో కాబట్టి చెప్తున్నాను, శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, అందులో అయితే ఏ ఇబ్బంది లేదు. అలాగే వచ్చేసి కొలత, శారీ కొలత వచ్చేసి మనకు ఆరున్నర మీటర్ పక్కా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం తెచ్చేది మంచి మంచి mill items, I mean branded items తీసుకొస్తామండి. అందుకని వీటిల్లో అయితే కొలతలు అవి చిన్న చిన్నవి అయితే ప్రాబ్లమ్స్ రావు. మిస్ వీవింగ్స్ మాత్రమే చెప్పాను కదా, అదొక్కటే ప్రాబ్లం అనమాట. కాంబినేషన్ బాగుంది కదండి. అలాగే వచ్చి బయట అయితే ఇవి ప్రైజింగ్ వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల దాకా ఉంది. ఆల్రెడీ రెండు వేల రూపాయలు ఇప్పుడు సేల్ చేస్తున్నారు. ఒకప్పుడు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ కూడా సేల్ చేశారు. చినాన్ పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్. ఇవి వచ్చి మన దగ్గర ప్రైజింగ్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. ఆల్రెడీ నేను వీడియో షేర్ చేస్తున్నాను. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి. కలర్ కాంబినేషన్స్ ప్యాటర్న్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇది కూడా చాలా డిఫరెంట్. కింద బార్డర్ అంతే అంతే అంతే, అది బార్డరు రెడ్ది బార్డర్ అండి, అంతే కరెక్ట్. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది వచ్చిందో, మీటర్ పైనే ఉందండి. శారీ అయితే మనకి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది. ఇది ప్యాటర్న్ డిఫరెంట్గా ఉందండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అండి. ఓకే, ఇది ఫస్ట్ ఎల్లో చూసాను చూసాడండి, ఆ డిజైన్ అనమాట. ఆ సేమ్ డిజైన్లో ఇది red colour combination, red with blue colour combination అండి. ఓకే, ఇదిగోండి ఇట్లా మిస్ వీవింగ్స్ అంటే ఇట్లా ఇదిగో చిన్న చిన్నవి అనమాట, చాలా చిన్న చిన్నవండి. మేజర్స్ అయితే ఉండవు, ఓన్లీ మైనర్సే. వావ్, కలర్ భలే ఉందండి. నా ఫోన్ సపోర్ట్ చేయట్లేదు, చాలా నిండుగా ఉంది. కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. ఒక్కసారి క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందంటే, నిజంగా చాలా బాగుందండి అసలుకి. రిచ్ పళ్ళు. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ అండి.
Yellow colour with red colour combination అండి. ఓకే, మనకి ఇది వచ్చేసి శారీ పార్ట్ అనమాట. ఎల్లో రెడ్ కలర్, ఎప్పుడు ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కదండి. నెక్స్ట్ వన్, వావ్, ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మనం చినియా I mean chinon silk chinon పట్టు శారీస్ అనమాట. సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి చినాన్ పట్టు ఫ్యాబ్రిక్, పట్టు శారీస్ ఫ్యాబ్రిక్ వచ్చి చినాన్ పట్టు వస్తుందండి. ఆర్గంజా బేసుల్లా కనపడుతుంది కానీ ఆర్గంజా కాదు. వావ్, సూపర్గా ఉందండి. అసలు క్వాలిటీ అయితే మాత్రం అద్దరిపోయింది. చాలా చాలా బాగున్నాయి అసలుకి. అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా వచ్చేసండి seven fifty plus shipping extra అండి కాస్ట్ వచ్చేసి. అలాగే సిక్స్ థర్టీ పక్కా, అంటే సిక్స్ అండ్ హాఫ్ పక్కా ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. మనకేమో ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది, మీటర్ దాకా బ్లౌజ్ వస్తుంది. వావ్, ఇది చూడండి బార్డర్ వచ్చి ఇక్కత్ ప్యాటర్న్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. ఇది మంచి రామా గ్రీన్ కలర్ అండి. వీడియోలో కొంచెం డల్గా కనపడుతుంది, రామా గ్రీన్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్. ఓకే, ఇదిగోండి చెప్పాను కదా మిస్ వీవింగ్ అంటే ఇట్లా అండి. ఇట్లా ఏదన్నా ఒక మనకి ఇట్లా ఇట్లా మిస్ వీవింగ్ అంటే అట్లా వీవింగ్లో కొంచెం ఏదన్నా డిఫరెన్స్ వచ్చింది మొత్తం కూడా తీసేసి మనకి తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తారనమాట. ఓకే, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. ఇంతవరకు ఉంది ఈ కలెక్షను. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.